అందరికీ స్వాగతం. మనందరికీ రామసేతు గురించి ఒక కథ తెలుసు. కాని అసలు వాల్మీకి రామాయణంలో ఉన్న కొన్ని వివరాలు చూస్తే మనం నమ్మేదానికి అక్కడ రాసి ఉన్నదానికి మధ్య చాలా తేడా కనిపిస్తుంది. మరి ఈరోజు ఆ మూల గ్రంథం ఏం చెబుతోందో చూద్దాం. రామసేతు వెనుక ఉన్న అసలు కథను తెలుసుకుందాం.
అవును, సరిగ్గా విన్నారు. మన అన్వేషణ మొదలయ్యేదే ఈ ప్రశ్నతో. వాల్మీకి రామాయణం ప్రకారం రావణుడి లంక ఇప్పుడు మనం మ్యాప్లో చూస్తున్న శ్రీలంక కాకపోతే? ఈ ఒక్క ప్రశ్న మనం ఇప్పటిదాకా నమ్మిన కథ మొత్తాన్ని మార్చేయగలదు.
సరే, ఈ చిక్కుముడిని విప్పడానికి మనం ఎక్కడ్నుంచో మొదలుపెట్టక్కర్లేదు. రామాయణంలోని ఉన్న ఒకే ఒక్క సంఖ్యతో మొదలుపెడదాం. ఈ ఒక్క నంబర్ మనకు తెలిసిన కథకు, గ్రంథంలో ఉన్న కథకు మధ్య ఎంత పెద్ద తేడా ఉందో చూపిస్తుంది.
వానరసేన అంతా సీతమ్మను వెతుక్కుంటూ దక్షిణ సముద్ర తీరానికి చేరుకుంటుంది కదా. అక్కడ వాళ్లకి సంపతి అనే గద్దరాజు కనిపిస్తాడు. అప్పుడతను ఒక కీలకమైన విషయం చెబుతాడు. ఇక్కడి నుండి సరిగ్గా 100 యోజనాలు సముద్రం దాటి వెళితే అక్కడ లంక కనిపిస్తుంది అని. అసలు ఈ 100 యోజనాలు అంటే ఎంత దూరం?
యోజనం అనేది మన పూర్వీకులు వేదకాలంలో దూరాన్ని కొలవడానికి వాడిన ఒక యూనిట్. ఇంచుమించుగా ఒక యోజనమంటే 13 కిలోమీటర్లు. ఇప్పుడు ఈ లెక్క మనకు చాలా చాలా ముఖ్యం. చూసారా, 100 యోజనాలని మనం కిలోమీటర్లలోకి మారిస్తే ఏకంగా 1300 కిలోమీటర్లు వస్తుంది. ఇది మనం ఊహించిన దానికంటే చాలా చాలా ఎక్కువ దూరం కదా. ఇక్కడే అసలు కథ మలుపు తిరుగుతుంది.
ఇక్కడే మనకు అసలు సమస్య వస్తుంది. రామాయణం ప్రకారం లంక దూరం 1300 కిలోమీటర్లు. కానీ ఇప్పటి శ్రీలంక మన దేశం నుండి కేవలం 40 కిలోమీటర్ల దూరంలోనే ఉంది. మరి ఇంత పెద్ద తేడా ఎందుకొచ్చింది? దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? సమాధానం కోసం మనం మన పూర్వీకుల మ్యాపుల వైపు చూడాలి.
సరే, ఈ దూరం తేడా మనల్ని ఒక పెద్ద ప్రశ్న దగ్గర ఆపింది. మరి సమాధానం కోసం ఎక్కడ వెతకాలి? మన పూర్వీకులు గీసిన మ్యాపుల్లో, వాళ్లు రాసుకున్న ఖగోళశాస్త్రంలోనే. ఇప్పుడు ఆ ఆధారాలేంటో చూద్దాం.
మన పూర్వీకులు ఉజ్జయిని నగరాన్ని ప్రపంచానికి కేంద్ర బిందువుగా, అంటే 0 డిగ్రీ రేఖాంశంగా భావించారు. ఇప్పుడు గ్రీన్విచ్ లైన్ ఎలాగో అప్పట్లో ఉజ్జయిని లైన్ అలాగనమాట. ఆశ్చర్యమేంటంటే ఆ ప్రైమ్ మెరిడియన్ నుంచి దక్షిణానికి ఒక సరళరేఖ గీస్తే అది నేరుగా లంకకు దారి చూపిస్తుందని వాళ్ల గ్రంథాల్లో ఉంది.
సుమారు 1500 ఏళ్ల కిందట గొప్ప ఖగోళశాస్త్రవేత్త వరాహమిహిరుడు రాసిన పంచసిద్ధాంతికలోని ఈ ఒక్క శ్లోకం ఒక గ్లోబల్ మ్యాప్ లాంటిది. ఇది ప్రపంచపటంలో లంక ఎక్కడుందో ఖచ్చితంగా చెప్తుంది. ఒక్కసారి ఆలోచించండి. లంకలో సూర్యోదయమైతే భూమికి సరిగ్గా అవతలి వైపున్న సిద్ధపురలో సూర్యాస్తమయం. అంటే ఈ ప్రదేశాలన్నీ ఒక గ్లోబల్ గ్రిడ్లో ఉన్నాయి. దీన్ని బట్టి మన పూర్వీకులకు ప్రపంచపటం గురించి, దాని కోఆర్డినేట్స్ గురించి పూర్తి అవగాహన ఉందని, అందులో లంక ఒక ముఖ్యమైన పాయింట్ అని అర్థమవుతోంది.
లంక భూమధ్యరేఖకు దగ్గరగా ఎక్కడో ఉండేదనే ఆధారాలు దొరికాయి. సరే, మరిప్పుడు మరో పెద్ద ప్రశ్న. అంత దూరం వారధి కట్టడానికి అసలు ఎంత పెద్ద సైన్యం కావాలి? ఆ సైన్యం పరిమాణం గురించి వాల్మీకి రామాయణం ఏం చెప్తోందో చూద్దాం.
సుగ్రీవుడి ఒక్క పిలుపుతో హిమాలయాల నుంచి, వింధ్యపర్వతాల నుంచి, ఇలా యావత్ భరతఖండం నలుమూలల నుంచి కోట్లు సంఖ్యలో వానర యోధులు తరలివచ్చారు. ఇదేదో ఒక చిన్న రాజ్యం సైన్యం కాదు, యావత్ భరతఖండం కదిలివచ్చినట్టుగా ఉంది. ఆ సైన్యం ఎంత పెద్దదో చెప్పడానికి వాల్మీకి మహర్షి మామూలు సంఖ్యలు వాడలేదు. కోట్లు, పద్మాలు, శంఖులు ఇలా మన పురాతన భారతీయ సంఖ్యావ్యవస్థలోని అతిపెద్ద సంఖ్యలను ఉపయోగించారు. ఒక్క శంఖు అంటేనే 1,00,000 కోట్లు. అలాంటి శంఖులు, మహాశంఖులు, వృందాలు, ఆ సైన్యం సముద్రమంత పెద్దదని వర్ణించారు. మరి ఆలోచించండి, ఇంత మహాసైన్యం 1300 కిలోమీటర్ల పొడవైన వంతెనను ఎలా నిర్మించుంటుంది?
సరే, ఇంత పెద్ద సైన్యం, 1300 కిలోమీటర్ల వంతెన, అది కేవలం 5 రోజుల్లో ఎలా సాధ్యం? ఇదేదో మంత్రం, మాయా కాదు, స్వచ్ఛమైన ఇంజినీరింగ్ అద్భుతం.
ఈ మహానిర్మాణానికి ఒక చీఫ్ ఇంజనీరున్నాడు. అతనే నలుడు. సాక్షాత్తు దేవతల శిల్పి అయిన విశ్వకర్మ కొడుకు. అందుకే అతనికి పుట్టుకతోనే అపారమైన ఇంజనీరింగ్ జ్ఞానముంది. అందుకే ఈ వంతెనను నలసేతు అని కూడా పిలుస్తారు. రాళ్లు నీళ్లమీద తేలాయని మనం కథలు వింటాం. కాని వాల్మీకి రామాయణం చెప్పింది వేరే ఉంది. అదొక పక్కా కన్స్ట్రక్షన్ ప్లాన్. వానరులు కొండలను పెకిలించి పెద్ద పెద్ద యంత్రాలతో రాళ్లను, చెట్లను సముద్రంలోకి చేర్చారు. లేయర్ బై లేయర్ రాళ్లు, చెట్లు, మళ్లీ రాళ్లు, చెట్లు, ఇలా పొరలు పొరలుగా వేస్తూ బలమైన తీగలతో వాటిని కడుతూ ఒక పద్ధతి ప్రకారం నిర్మించారు.
ఆ నిర్మాణ వేగం చూడండి, ఎంత అద్భుతంగా ఉందో! మొదటి రోజు 182 కిలోమీటర్లు పూర్తి చేశారు. రెండో రోజు ఇంకా వేగం పెంచారు, 260 కిలోమీటర్లు. అలా ప్రతిరోజూ తమ వేగాన్ని పెంచుకుంటూ కేవలం 5 రోజుల్లో అసాధ్యాన్ని సుసాధ్యం చేశారు. ఇక చివరగా ఆ వంతెన కొలతలు మనల్ని నివ్వెరపరుస్తాయి. 1300 కిలోమీటర్ల పొడవు, 130 కిలోమీటర్ల వెడల్పు. అదొక వంతెన కాదు, సముద్రం మీద నిర్మించిన ఒక కొత్త భూభాగం లాంటిది. ఈ రోజుల్లో కూడా ఇంత పెద్ద ప్రాజెక్టును ఊహించడం కష్టం.
సరే, ఇంత పెద్ద కథ, ఇంత పెద్ద నిర్మాణం, దీని నుంచి మనం ఏం నేర్చుకోవాలి? కేవలం ఇదొక ఇంజనీరింగ్ అద్భుతం అని తెలుసుకుంటే సరిపోతుందా? లేక మనం ఆలోచించాల్సిన విషయాలు ఇంకా ఏమైనా ఉన్నాయా? ఈ ఒక్క మాట చాలు మనం ఈరోజు మాట్లాడుకున్నదంతా అర్థం చేసుకోవడానికి. మన కళ్ల ముందు కనిపిస్తేనే నిజం, కనిపించకపోతే అబద్ధం అని అనుకోకూడదు. మన పురాణాల పట్ల, మన చరిత్ర పట్ల మనం ఎప్పుడూ ఒక ఓపెన్ మైండ్తో ఉండాలి. కాబట్టి వాల్మీకి రామాయణం ప్రకారం రామసేతు అనేది 1300 కిలోమీటర్ల పొడవైన ఒక మహానిర్మాణం. దీన్ని ఒక పక్కా ఇంజనీరింగ్ ప్లాన్తో ఊహకందని సైన్యంతో నిర్మించారు.
ఇది మనకు తెలిసిన కథకు చాలా భిన్నంగా ఉంది కదా. ఇప్పుడు మనం ఆలోచించాల్సింది ఒక్కటే: మన పురాణగాథలలో మనం ఇంకా తెలుసుకోని ఇలాంటి నిజాలు ఇంకెన్ని దాగి ఉన్నాయో.